నీరసంగా ఉన్నారేంది? ఫాస్టింగ్ ఉన్నారా ఏంది? పాపం పొద్దునుంచి 9 గంటల నుంచి 3 దాకా ఏసైతోటే ఉన్నారు కదా, జర్నీ చేశారు. ఆయన పొడుగుతో కొట్టుకొని తీసుకుని వచ్చారు. పాపం బయలుదేరిన కానించి ఇప్పటిదాకా మీరు ఉండి నడిచి నడిచి గొల్గొతా కొండ దాకా వచ్చారు కాబట్టి నీరసం అయ్యి గట్టిగా చెప్పలేకపోతున్నారు కదా. Very good. ఈ గుడ్ ఫ్రైడే ఈ శుక్రవారంలో పాల్గొన్నందుకు, ఆ శిలువ ధ్యానంలో నడుచుకుంటూ వస్తున్నందుకు, కన్నతల్లి ఏడుస్తూ ఉంటే ఇక ఆడవాళ్ళు చూస్తే ఒకరు ఏడవంగానే ఇంకొకరు ఏడుస్తుంటారు. తీసుకెళ్తూ ఉన్నప్పుడు బాడీ మగవాళ్ళు కఠినంగా ఉంటారులే, కానీ ఆడవాళ్ళు ఒకరిని చూసి ఒకరు, అయ్యో ఏసైన కన్న తల్లి చూడు ఎంత ఏడుస్తుందో, అయ్యో పెద్ద కొడుకును పోగొట్టుకుంటుంది, అయ్యో కొడుకును కొడుతుంటే ఎంత భరిస్తుంది, నాకే ఇంత నొప్పిగా ఉంటే, నాకే ఇంత బాధ ఉంటే అయ్యో అని ఏడుస్తూ ఉంటారు. ఏడ్చి ఏడ్చి కొంత నీరసం అయిపోయి నడిచి నడిచి అక్కడ గ్రామంలో నుంచి శిలువ దాకా, గొల్గొతా కొండ దాకా నడిచి, ఇక్కడ ఎంతమంది ఉన్నారు? అంతమంది నడుచుకుంటూ నడుచుకుంటా ఆరో మాట దాకా వచ్చారు కదా. పాపం వెరీ గుడ్, మీరు కూడా పాలువారయ్యారు శిలువ ధ్యానాల్లో, ఏడుపులో, కన్నీళ్ళల్లో, ఉపవాసాల్లో, కష్టాల్లో, నష్టాల్లో అన్నీ యేసయ్యతో పాటుగా అన్నీ కూడా సమాప్తం చేశారు మీరు కూడా. చదవండి అయ్యా, 19వ అధ్యాయము 30 వచనం.
యేసు ఆ చిలక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
యేసు ఆ చిరకను పుచ్చుకొని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. మరి ఈరోజు శిలువ దగ్గర మీరందరూ ఉన్నారు కదా. ఒకసారి ఒక ఆమెకి దయ్యం పట్టిందట. యేసుప్రభు చనిపోయి 2000 సంవత్సరాలు అయినా కానీ ఈ మధ్య కాలంలో మన కాలంలోనే ఒక ఆమెకి దెయ్యం పట్టింది. మన హనోక్ గారు లాంటి దైవజనుడు ప్రార్థన చేసి, యేసయ్య ఎవరో తెలుసా, సిలువలో రక్తం కార్చిన ఆ రక్షకుడు ఎవరో తెలుసా అని అడిగితే, మీరు చూడలేదు కానీ నేను సిలువ వేసినప్పుడు నేను అక్కడనే ఉన్నాను అన్నదట. అంటే సమాప్తమైందని పలికినప్పుడు, ఒకటో మాట పలికినప్పుడు, రెండో మాట పలికినప్పుడు, మూడో మాట పలికినప్పుడు, 4, 5, 6 నా మాట పలికినప్పుడు కూడా అపవాది అక్కడనే ఉన్నదట. ఏం చేద్దామని చూసి యేసయ్య తన రక్తములో మనలందరినీ ఫిల్టర్ చేసి తన తండ్రి చిత్తాన్ని నశించిన దానిని, నశించిపోయే వారిని, త్రాగుబోతులుగా నశించిపోతుంటే, పేకాటలో నశించిపోతుంటే, డ్రగ్స్లో నశించిపోతూ ఉంటే వారిని వెతకి రక్షించటానికి భార్యను చితకబాతూ ఉంటారు, కొడుతూ ఉంటారు. భార్యను కొట్టే భర్తను రక్షించటానికి యేసయ్య పరలోకం నుండి ఈ లోకానికి వచ్చి రక్షించటానికి ఆ పని సమాప్తం చేశాడు. తన సొంత పని ఎప్పుడూ చేయలేదు. యోహాను సువార్త 5వ అధ్యాయము 30 వచనం చూస్తే, నా అంతటా నేను ఏమీ చేయలేను, నేను విన్నట్లుగా తీర్పు తీర్చున్నాను, నన్ను పంపిన వారిని చిత్తము ప్రకారమే చేయగోరుచున్నాను కానీ నా ఇష్ట ప్రకారము చేయగోరను గనుక నా తీర్పు న్యాయమైనది. యేసయ్య తన ఇష్టానుసారముగా చేయలేదు. ఏ పని చేసినా, గుడ్డివారిని చూపునిచ్చినా, మూగవారికి మాటలు ఇచ్చినా, చెవిటివారి వినికిడి కలిగించినా, ఏ విధమైన స్వస్థతలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేసినా తన సొంతంగా చేయలేదట. తన తండ్రి అయిన దేవుడు చిత్త ప్రకారంగా నెరవేర్చి సంపూర్ణంగా నెరవేర్చాడు. నువ్వు నిజముగా మెస్సయ్యవేనా అని యోహాను బాప్తిస్సు ఇచ్చి యోహాను తన శిష్యులు ఇచ్చి పంపిస్తే, ఇదిగో ఈ విషయం చూడండి, తండ్రి అయిన దేవుడు రోగులు స్వస్థపరుస్తున్నారు, గుడ్డివారు చూస్తున్నారు, మూగవారు మాట్లాడుతున్నారు, ఇదిగో ఈ విషయం చెప్పండి. అవి నెరవేర్చటానికే తండ్రి ఏ వాగ్దానము చేసి నేను రాబో కాలంలో నేను పంపిస్తాను రక్షకుని అని చెప్పిన వాగ్దానము సమాప్తము చేయగల శక్తిమంతులు, సర్వోన్నతులు, సర్వసృష్టికర్త, సర్వ మాటతో ప్రపంచాన్ని సృష్టించిన దేవుడు, ఆ దేవుణ్ణి ఈ లోకానికి పంపిస్తున్నాను అని ప్రవచన నెరవేర్పు ముగింపు చేయటానికి వచ్చాను అని గ్రహింపు కలగ చేయటానికి వచ్చాడు అని యోహాను శిష్యులకి చెప్పి పంపించాడు. గొప్ప దేవుడు. సిలువ మీద ఉన్న ఆ ఎన్ని లీటర్లు కార్చాడు యేసయ్య బాడీలో? యేసయ్య బాడీలో ఎన్ని లీటర్లు ఉన్నాయి? 6 లీటర్ల 50 గ్రాములు ఉన్నాయి. 50 గ్రాములు, 6 లీటర్ల 50 గ్రాములు రక్తం చిందిస్తే ఆ శరీరము ఆనాడు 2000 సంవత్సరాల క్రితమే ఆ శిలువలో కాచిన రక్తము, దారిన పొడుగుతో చిందించబడిన రక్తము, శిలువలో కార్చిన రక్తము, కుడివైపు ఎడమవైపు రక్తం చింది వారి కొరకు కూడా చిందించబడిన రక్తము, ఇక్కడ కూర్చున్న వారి కొరకు, నా కొరకు, దైవజనుల కొరకు, ప్రపంచ మానవాళి కొరకు, విగ్రహారాధన చేస్తున్న వారి కొరకు, మాంత్రికుల కొరకు, ప్రపంచ మానవాళి కొరకు రక్తము చిందించిన రక్తము ఎంతో తెలుసా? 6 లీటర్ల 50 గ్రాములు. మీకు తెలుసా? ఎవరికన్నా తెలుసా? చివరి రక్త బొట్టు పక్కలో బల్లెపు పోటు పొడిచితే నీరు రక్తము కారినట్టు ఇక లేదు, అయిపోయింది. ఎవరి కొరకు? నమ్మిన వారు, చేతులెత్తి హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. నమ్ముతావా? నువ్వు నమ్మినవా? 6 లీటర్ల 50 గ్రాముల రక్తం చిందించాడని మన కొరకు సమాప్తం చేశాడని నమ్మినవా? నమ్ముతున్నావా? ఇక్కడ ఉన్న వారందరూ నమ్మారా? నమ్మారా? ఆనాడు రక్తం చిందించిన ఆ రక్తమే ఈనాడు శరీరము, ఆయన రక్తము ఈరోజు ప్రతి నెల రెండవ ఆదివారం, ప్రతి నెల రెండో ఆదివారము ఆయన మొదటి ఆదివారము ఆయన రక్తము ఆయన శరీరం తీసుకుంటున్నారు. ఈరోజు చెప్పబడినటువంటి ఆ లేఖనానుసారమైనటువంటి ఆయన రక్తము ఆయన శరీరము తీసుకుంటున్నారు. ఆ 6 లీటర్ల 50 గ్రాములు తీసుకుంటున్న ఆ తీసుకోనగా మిగిలిన వారు ఇంకెంతమంది రక్షణ తీసుకొని వారు ఎంతమంది ఇక్కడ చేయొద్దండి. బాప్తిసం తీసుకుంటే రక్షణ నమ్మి బాప్తిసం పొందినవాడు ఎవరు నమ్ముతున్నారు? సిలువలో యేసయ్య రక్తం చిందించాడని, శిలువ మీద ఇరువైపులా దొంగల మధ్య మరణించాడని ఎవరు నమ్ముతున్నారు? ఇక్కడ నమ్మారా? బాప్తిసం తీసుకున్నారా? నమ్మిన వారు బాప్తిసం తీసుకుంటారు, నమ్మని వారు శిక్ష విధికి విధించబడతారు. బాప్తిసం ఎవరు తీసుకోలేదు? ఒకసారి చేయొద్దండి, మిమ్మల్ని కించపరచను, బలపరచడానికి నేను చెప్పేది. చేయొద్దని ఒకసారి బాప్తిసం తీసుకోని వాళ్ళు 1 వికెట్, 2 వికెట్లు, 3 వికెట్లు, ఇంకా 4, 5, 6, 7, 8, ఇంకా అవతల కనపడట్లేదు, 8, ఇంకా ఇక్కడ కనపడట్లేదు. సరే, ఇంతమంది పేరుకి నామకార్థ క్రైస్తవులుగా ఇక్కడికి వచ్చారు. వీరంతా బాప్తిసం తీసుకోని వారు నిజంగా దేవుడా? నిజముగా నువ్వు దేవుడు అయితే, నిజముగా దేవుని కుమారుడు అయితే, తండ్రి అయిన దేవుని చిత్తం నెరవేర్చిన వాడు అయితే నువ్వు దిగిరా. తీసుకున్న వాళ్ళంతా అడిగే ప్రశ్నలు ఇవే. నిజంగా నువ్వు క్రీస్తువేనా? నిజంగా చనిపోయి తిరిగి లేస్తావా? నిజంగా లేచాడా? దైవజనులు చెప్తున్నారు. ఇక్కడ ఆ సేవకులు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క సేవకులు ప్రతి సంఘములో ప్రపంచంలో ఆ సేవ చేస్తున్న వారందరూ బోధిస్తున్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రకటిస్తున్నారు. నిజమేనా? అనుమానపు దయ్యం పట్టిన వారు బాప్తిసం తీసుకోకుండా ఉన్నవారు మాత్రమే. నిజముగా నమ్మితే ఈ రోజే దైవజనుడితో మాట్లాడి, అయ్యా నేను నమ్ముతున్నాను, ఈ రోజే నమ్ముతున్నాను, 6 లీటర్ల 50 గ్రాములు చిందించావు, తండ్రి చిత్తము నెరవేర్చారు, తండ్రి చిత్తము చేయకుండా ఆయన చిత్తము లేకుండా ఆయన ఏ పని చేయలేదు, ఆయన మన కొరకు మరణించి తిరిగి లేచాడు అని నేను నమ్ముతున్నాను. ఈరోజు 6 మాటలు 7 మాటలు ముగించగానే ఈ ప్రార్థన కూడిక ఈ గుడ్ ఫ్రైడే రోజున ముగించగానే ఆయా దైవజనుడితో మాట్లాడి బతిమిలాడి, అయ్యా నేను నమ్ముతున్నాను, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో నాకు బాప్తిసం ఇవ్వు, నేను కూడా నమ్ముతున్నాను అని ఎవరైతే అడుగుతారో, ఆ శిలువ మీద ఉన్న దొంగ ఎవరు ఎలాగైతే అడుగుతున్నా, అయ్యా నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకుంటావా? నన్ను గుర్తు పెట్టుకుంటావా? అయ్యా నీ కొరకు, అయ్యా నీవు సిలువలో ఎంత ఓర్పుతో ఉన్నావు, 150 గాయాలు, లోతైన గాయాలు, శ్రమపడిన అటువంటి నీ శరీరము నీ తినటానికి నేను సిద్ధంగా ఉన్నాను. నీ రక్తమంతా నా కొరకు చిందించావు కదా, ఆ రక్తం తీసుకోవటానికి నేను సిద్ధపడుతున్నాను. ఇప్పుడే క్షమాపణ అడుగుతున్నాను, ఇప్పుడే ఈ వాక్యం విని సరి చేసుకుంటున్నాను, నా హృదయంలో స్పందించుకుంటున్నాను, నీ వాక్యము నాతో మాట్లాడుతుంది కాబట్టి నాకు ఈ రోజే నాకు బాప్తిసం ఇవ్వు. అడుగుతావా? నీ చదువు అయిపోయినాక తీసుకుంటావా? లేక నీకు వివాహం అయిపోయినాక తీసుకుంటావా? లేకపోతే మీ తండ్రి గారిని సమాధికి పంపించిన తర్వాత తీసుకుంటావా? ఎప్పుడు తీసుకుంటావు? నువ్వు తీసుకోలేదు అని అంటే ఈ సిలువ మీద 7 మాటలు నమ్మలేనటువంటి విశ్వాసివి కాదు, అవిశ్వాసివి మాత్రమే. పేరుకి క్రైస్తవుడు నామకార్థ క్రైస్తవుడు, చెప్పుకోవటానికి క్రైస్తవుడు. నేను చర్చికి వెళుతున్నాను, ప్రార్థన చేస్తున్నాను, బైబిల్ చదువుతున్నాను, ఆరాధిస్తున్నాను, స్తుతిస్తున్నాను, మహిమపరుస్తున్నాను, ఘనపరుస్తున్నాను, గొప్పగా చెయ్యెత్తి ధ్వనులతో, సింహ ధ్వనులతో, సింహ గర్జనతో గర్జించి స్తుతించి ప్రార్థించి ఆరాధిస్తున్నాను. కాబట్టి పరలోకం వెళ్తావా? ఆయన రాజ్యంతో వచ్చినప్పుడు నేను గుర్తుపెట్టుకుంటాడా? నువ్వు బాప్తిసం తీసుకుంటేనే నీ పేరు లిఖించబడుతుంది. ఆ జీవ గ్రంథములో కొత్త పేరు ఉంటుంది, ఇప్పుడున్న పేరు కాదు, కొత్త పేరు రాస్తాడట. తండ్రి సింహాసనమందు కూర్చున్న ప్రకారముగా నా సింహాసనమందు నేను మిమ్మల్ని కూర్చుండబెట్టేదనని ఇచ్చిన వాగ్దానము నెరవేర్చబడాలి అంటే ఆయన సింహాసనం దగ్గర మనం కూర్చోవాలంటే, ఆయన పక్కన నిలబడాలంటే, ఆయనతో పాటుగా సుఖ సంతోషాలతో వెయ్యి వేల దేవదూతలతో కాపాడటానికి ఆ శక్తివంతమైన మహాసైన్యము కలిగినటువంటి సైన్యములకు అధిపతి యెహోవా, ఆ నివాసం ఉన్నటువంటి దహించు అగ్ని ఆ దేవుడైనటువంటి కాల్చిన రాళ్ల మధ్య ఆ పరలోకము దగదగ మెరీచున్న బంగారం వంటి మెరీచున్న ఆ రాజ్యములో, నిత్య రాజ్యములో ఉండాలంటే ఈరోజు వాక్యం విన్న నీవు రక్షణ తీసుకుంటే, సిలువలో రక్తము కార్చినటువంటి ఆ రక్తము, శ్రమలో అనుభవించినటువంటి ఆ శ్రమలు, ఆ గాయాలు గుర్తుపెట్టుకొని ఆయన ధ్యానము మీరు ధ్యానం చేస్తే, నిజముగా నమ్మితే ఈరోజు బాప్తిసం తీసుకోవాలి. నువ్వు నమ్మకపోతే, నువ్వు బాప్తిసం తీసుకోకపోతే, నువ్వు ఇక్కడ కూర్చున్నా ఒకటే, ఇంట్లో కూర్చున్నా ఒకటే, విగ్రహారాధన పూజ చేసిన ఒకటే, బూతులు మాట్లాడినా ఒకటే, పేకాట ఆడినా ఒకటే, నువ్వు ఎక్కడున్నా ఒకటే. నిజంగా ఈ వాక్యము దేవుడు నీతో మాట్లాడితే, నిజముగా మాట్లాడితే బాప్తిసం తీసుకో ఈరోజు. ఈరోజు దేవుడు నాతో ఆ ముళ్ళు, తలపై ముళ్ళు కుచ్చుకుంటున్నాయి, ముళ్ళు కుచ్చుకుంటున్నాయి ఈరోజు. ఆ రోజు ముళ్ళు నీ తలలో కుచ్చుకున్నాయి. ఈరోజు ఈ వాక్యం అనే ముళ్ళు నా గుండెల్లో కుచ్చుకున్నది కాబట్టి, నువ్వు సమాప్తం చేసావు కాబట్టి ఈరోజు నేను బాప్తిసం తీసుకుంటాను అని ఎవరు నమ్ముతారో ఈరోజు తీసుకోవాల్సింది. అది సమాప్తం చేయాలి. నమ్మి బాప్తిసం పొందుకుంటే రక్షణ. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఉంటున్నారు? చర్చికి వస్తున్నారు, మందిరానికి వస్తున్నారు. అపోస్తల కార్యములు 13వ అధ్యాయము 29వ వచనం, మీరు ఆయనను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేర్చిన తర్వాత ఆయనను మ్రాను మీద నుండి దింపి సమాధిలో పెట్టిరి. అన్ని నెరవేర్చాడట. శిలువ మీద మ్రాను మీద పెట్టిన కాడించి మరణించిన వరకు పురాతన కాలంలో యోవేలు గ్రంథం కావచ్చు, దావీదు ప్రవచన గ్రంథం కావచ్చు, ఇంకా అనేకులు ప్రవక్తలు ప్రవచించారు. ముందుగా రాబోతున్నటువంటి ఆ యేసు ప్రభు రక్షకుడని, మెస్సయ అని ఆ ప్రవచనాలు మొత్తం నెరవేర్చబడిన తర్వాత, సిలువలో నెరవేర్చబడిన తర్వాత అప్పుడు దింపారట. ఇంకా నువ్వు బాప్తిసంలోకి దిగలేదు, నీటి బాప్తిసంలోకి దిగలేదు, ఇంకా యేసయ్యను దింపలేదని అర్థం. ఇంకా యేసయ్యను నువ్వు దింపలేదు, ఇంకా ఉండయ్యా అక్కడనే మేకులతో ఉండు. ఒక చెయ్యి పట్టుకొని, ఒక చెమ్ముతో పట్టుకొని పైకి ఒక గంట పట్టుకొని చూద్దాం ఎంతసేపు నిలబడిద్దాం. వేలాడండి చెమ్ము పట్టుకొని, ఓ చెమ్ము పట్టుకొని 1 కిలోమీటర్ వెళ్ళండి, ఎంత లాగుతుందో. సుమారు ఆయన బరువు ఎంత ఉంటుందంటే 85 కేజీలు ఉంటుందట ఆయన బరువు. అయ్యగారు 70 ఉంటాయేమో, 70 కేజీలు ఉంటాడు. నడవలేక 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 బండే మొత్తుకుంటుంది మేమిద్దరం పోతుంటే, మా ఇద్దరు బరువుకి. 8 ఇంచుల మేకుల మీద, 8 ఇంచుల మేకుల మీద, 8 ఇంచుల పొడుగు ఉంటుంది. ఆ మేకుల మీద, 3 మేకుల మీద వేలాడబడుతూ ఎంత యాతన. చిన్న రేగుముళ్ళు కుచ్చుకుంటేనే తీసిందాక హాస్పిటల్ పనిచేసే వాళ్ళని గొడవ పెట్టుకొని నువ్వెందుకు రాలేదు, నువ్వెందుకు తీయు అని గొడవ పెట్టుకుంటావు. ఈ గెలుకుడికి నువ్వు వాళ్ళని గెలుకుతుంటావు, ఈ ముళ్ళు నిన్ను గెలికితే నువ్వు వాళ్ళని గెలుకుతుంటావు. మరి యేసయ్య ఎవరి కొరకు 80 కేజీలు బరువుతో మేకులు 3 మేకుల మీద వేలాడబడుతూ ఉంటే, అన్ని శ్రమలు అనుభవిస్తూ ఉంటే, ముఖం మీద ఉమ్ము తూ అని ఊస్తే, ఓర్పుతో సహనముతో ఎంతమంది ద్వేషించినా, ఈయన నిజముగా దేవుని కుమారుడా? ఏమయ్యాయి అంతకుముందు గుడ్డి వారికి చూపించిన వారు ఎంతమంది ఉన్నారు అక్కడ? మూగవారికి మాటలు ఇచ్చారు, వాళ్ళంతా ఎక్కడికి పోయారు, ఎటు పోయారు, ఎక్కడ ఉన్నారు? 120 మంది సంఘం వెళ్ళిపోయింది, 70 మంది శిష్యులు వెళ్ళిపోయారు, 12 మంది శిష్యులు ఎటుపోయారు, 500 మంది ఆ విశ్వాసులు ఎటుపోయారు.
ఎవరు సహాయం చేయలేదు. ఆయన నెరవేర్చాడు. తండ్రి చిత్తము నెరవేర్చిన తర్వాతనే దింపాడు. ఆయన చిత్తము ఒకటి ఉంది, నువ్వు నెరవేర్చాలి. ఆయన వెళుతూ వెళుతూ నా బాధ్యత నీకు అప్పచెప్తున్నాను, నా చిత్తము మీరు నెరవేర్చండి. నా చిత్తం ఏమిటో తెలుసా? నమ్మి బాప్తిసం పొందితే నెరవేర్చిన వారు అవుతావు, సమాప్తం చేసిన వారు అవుతావు. నీతి, నిజాయితీ, యథార్థత, పరిశుద్ధత, ప్రవర్తన కలిగి, మంచి ప్రవర్తన కలిగి ఉంటే నెరవేర్చిన వాడు అవుతావు. నా కొరకు శ్రమలు అనుభవిస్తే నువ్వు నా నీతిని నెరవేర్చి సంపూర్ణం చేసిన వాడు అవుతావు, సమాప్తం చేసిన దాను అవుతావని ప్రభు ఎంతో గొప్పగా పరలోక రాజ్యములో దేవదూతల నాలుగు జీవుల కానముతో 24 పెద్దల మధ్య, వేవేలాది దేవదూతల మధ్య, కోటాని కోట్ల దేవదూతల మధ్య ఆయన స్తుతించి ఆరాధించే ఆ ఆనంద జన సమూహముల మీద దేవదూతల మధ్య గొప్పగా కొనాడుతూ భూమి మీద నా కుమార్తె, నా కుమారుడు ఎంతో నా కొరకు ఎవరు తిట్టినా, భర్త తిట్టినా, భార్య తిట్టినా, పక్కింటి వారు తిట్టినా, దూషించినా, నేను చెప్పిన ఏ శిలువ మీద ఎన్ని మాటలు, 6 మాటలు 7 మాటలు విడుదల చేశానో అవన్నీ ఈ లోకంలో నేను వచ్చి పరలోకానికి ఉన్నా నేను ఒప్పచెప్పిన బాధ్యత సమాప్తం చేస్తున్నారని గొప్పగా అక్కడ చెప్పాలి. ఆ తర్వాత యోబు గురించి ఆలోచించావా అన్న సాతానుతో కూడా నీ గురించి గొప్పగా చెప్పాలి. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
ఆయన సంతోషపడ్డామా? నిజంగా నమ్ముతావా? యేసయ్య 6 లీటర్లు 50 గ్రాములు రక్తం చిందించాడు నా కొరకు, ఈ సంఘం కొరకు, ఇక్కడ కూర్చున్న వారందరి కొరకు, సేవకుల కొరకు, సేవకురాల కొరకు, నా అమ్మ కోసం, అందరి కోసం రక్తం చిందించాడని నమ్ముతావా? సమాప్తం చేశాడని నమ్మితే ఈరోజు బాప్తిసం తీసుకుంటే సమర్పించుకో, ఆలోచించుకో. వాక్యము దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, నజరేయుడా, నజరేతువాడా, సర్వోన్నతుడా, మాటతో ప్రపంచాన్ని సృష్టించి ఆ సృష్టిని మా ముందు నిలబెట్టిన వాడా, 7 మాటలు సిలువలో ప్రభ విడుదల చేసి ఆ మాటలు మేము మా జీవితంలో, మా కుటుంబాల్లో, మా పిల్లల్లో, మా గ్రామంలో, మా సమాజంలో, మా పక్కింటి వారికి కూడా సిలువ సువార్తను, సిలువ వేయబడిన ఆ సువార్తను తిరిగి లేచిన, చనిపోయి తిరిగి లేచిన యేసయ్య మీ వార్త ప్రకటించుటకు మీ కృపను మాకు అనుగ్రహించమని అడుగుతున్నాం. ఇప్పుడు ఎందరైతే ప్రభా వింటున్నారో, విన్నారో, అయ్యా సమర్పించుకుంటున్నారో, యేసయ్యా నీ సిలువ మా నిజముగా మరణించేవని ప్రభా, ఒక దొంగ అయితే నేను నిజముగా దేవుడి కుమారుడువా, నిజముగా దేవుడి కుమారుడు దిగిరావయ్యా, అందరిని బాగు చేసావు కదా అనే విధంగా కాకుండా ఇంకొక మరి ఒక దొంగ, అయ్యా నేను దొంగనే, నేను త్రాగుబోతునే, నేను వ్యభిచారినే, నేను బాప్తిసం తీసుకోలేదు ఇంతవరకు, ఎన్నో చూశాను, ఎన్నో అద్భుతాలు చూశాను, మా సంఘంలో చూశాను, గుండె జబ్బులు బాగయ్యాయి, ఎన్నో చూశాను, అద్భుత ఆశ్చర్యకార్యాలు చూశాను, మా సేవకుడి ద్వారా ఎన్నో బోధలు విన్నాను, కానీ అవన్నీ నమ్మక ఇంతవరకు బాప్తిసం తీసుకోలేదయ్యా. ఈరోజు సమర్పించుకుంటున్నాను, ఈరోజు సమర్పించుకొని నీ కొరకు బ్రతుకుతాను. తండ్రి కొరకు కుమారుడని యేసు ప్రభు నమ్ముకొని తన ప్రాణాన్ని అర్పించాడు. తన తండ్రి చిత్తము ఎలాగైతే సమాప్తం చేసి ముగించుకున్నాడో, ప్రభా యేసయ్య, మీరు చెప్పిన వాగ్దానము, నీవు చెప్పినటువంటి మాట ప్రకారంగా తూచా తప్పకుండా నీ బాటలో నడుచుటకు, బాప్తిసం తీసుకోవటానికి, రక్షణ పొందటానికి, నా పేరు జీవ గ్రంథంలో రాయించబడటానికి నేను ఈ సమయంలో, ఈ క్షణంలో, ఈ ప్రభా నీ చిత్తము నెరవేర్పు అని గ్రహించి నమ్ముకొని పూర్తి చేయటానికి సహాయం చేయమని, ఓర్పును, సహనమును, సమర్పణను మాకు అనుగ్రహించమని, ఇక్కడున్న వారి సంఘం అందరినీ కూడా మీరు ప్రభ మీ రాజ్యముతో వచ్చినప్పుడు, మీ రాజ్యముతో వచ్చినప్పుడు ఈ సంఘములో ఉన్న ప్రతి ఒక్కరిని చిన్న పిల్లల మొదలుకొని వృద్ధుల వరకు మీరు జ్ఞాపకం చేసుకోవయ్యా. ఏసయ్యా, ఏసయ్యా, అయ్యా, కన్నీళ్లతో అడుగుతున్నాము నాయన, నీ రాజ్యముతో వచ్చినప్పుడు తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకో ప్రభా. అయ్యా, మీరు తండ్రి చిత్తమును సమాప్తం ఎలా చేసావో మా శరీరము ఈ భూమిలో కలిసిపోయే వరకు అయ్యా ప్రభ మీ చిత్తము మేము సమాప్తం చేయాలి, సమాప్తం చేయాలి ప్రభా. గొప్పగా ప్రకటించాలి నాయన. మేమంతా సువార్థికులుగాను అయ్యా మేము నడవాలని కోరుకుంటున్నాము నాయన. సహాయం చేయమని అడుగుతూ ఈ ప్రార్థన మీరు పాదముల చెంత పెడుతూ అంగీకరించి దీవించమని, ఆకాశమును చెవియొగ్గి మీ గాయం పడిన శిలువలో గాయం పడిన హస్తముతో ప్రభ మీరు దీవించమని, ఆశీర్వదించమని, స్థిరపరచమని. ఇంకా ఏడవ మాట ఉండగా ఆ ఏడో మాట చెప్పుచున్నటువంటి మీ ఆత్మను ప్రభ ఏలియా మీద ఉన్న ఆత్మ ఎలీషా మీద కుమ్మరించబడినట్లు ఆయా శిలువలో ప్రభ వేలాడబడిన మీ మీద ఉన్న ఆత్మ ఏడో మాట ప్రకటిస్తున్నటువంటి మీ దాసుని నీ కుమారుడిపై ఏడంతలుగా వెయ్యంతలుగా అభిషేకించి అందరితో మాట్లాడమని అడుగుతూ యేసునామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.